కీర్తి సురేష్ అందం, అభినయం క్రమశిక్షణకు సమానార్థకం. సౌత్ నుంచి బాలీవుడ్ వరకు తన ప్రతిభతో మెప్పించిన ఈ బ్యూటీ ఇప్పుడు కొత్త లుక్తో అందర్నీ ఆశ్చర్యపరుస్తుంది. ఒకప్పుడు బొద్దుగా కనిపించిన కీర్తి ఇప్పుడు సన్నగా, ఫిట్గా మారిపోయింది. తాజాగా ఆమె తన అందం, స్లిమ్గా ఉండేందుకు చేసే సీక్రెట్ను బయటపెట్టింది. కీర్తి ప్రతిరోజు క్రమం తప్పకుండా వ్యాయామం చేస్తుందని, ముఖ్యంగా కార్డియో ఎక్సర్సైజ్ వల్లే తాను బరువు తగ్గగలిగానని చెప్పింది. వాకింగ్, జాగింగ్, స్విమ్మింగ్, సైక్లింగ్ లాంటి కార్డియో వ్యాయామాలు కేలరీలను త్వరగా బర్న్ చేయడమే కాకుండా గుండె ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తాయని వెల్లడించింది. అలాగే ఎక్కువగా ఆకుకూరలు, పండ్లు తినడం అలవాటు చేసుకుందట. రోజుకి సుమారు నూట యాభై నిమిషాల పాటు కార్డియో చేస్తానని తెలిపిన కీర్తి అదే తన స్లిమ్ ఫిగర్ వెనుక రహస్యమని చెప్పింది. ప్రస్తుతం ఆమె విజయ్ దేవరకొండ సరసన నటిస్తున్న రౌడీ జనార్దన్ చిత్రంతో తిరిగి తెలుగులో సందడి చేయనుంది.